ఆ ర నాట్యం అయిపోయింది సార్ ఏది రా సార్ మీకు దాస్తా మేడ మీకు దాస్తా మంచిగా మాట్లాడండి జిల్లా అధికారిని లోస్టా చూపిండి కమిటీగా హ్మ్ ఫటోఫ్ సరారా <Liberty name sprang> <olabilir lai everywhere>

కారు పాత్ర కూడా ఎంతో ఉంది ముందు ఏ అవసరం ఉన్నా గానీ గ్రామ పెద్దల ద్వారా సార్ దగ్గరికి వెళ్తాయి సహకరించినటువంటి వ్యక్తి మా పెద్దలందరూ మాజీ ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ ప్రభుత్వంతో నిజంగా ఎక్కడ వెళ్ళినా కూడా మీరు ముఖ్యమంత్రి వెంబడే ఉన్నారు అసెంబ్లీలో చూసి ముఖ్యమంత్రి దగ్గర ఉన్నారు సందర్భం చూసినా ఉద్యోగులను వెంట పెట్టుకుని తప్పనిసరిగా ఇది చేయాలనేటువంటి ప్రయత్నం చేయడం చాలా ధన్యవాదాలు సార్ ఉపాధ్యాయుల లోకం ఎప్పటి కూడా మీ మేరు మనవైనటువంటిది ఎన్నో రోజుల నుంచి ఐదు సంవత్సరాలు ఇలాంటి కోర్టు కేసులు కావచ్చు అనేకమైనటువంటి ఇబ్బందులున్నా కూడా ఒక్క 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 ద్రోస్థను పూర్తి చేసేసి వేల మంది ఉపాధ్యాయులను పదోన్నతులుగా అదేవిధంగా బదిలీల లోపల చేయడం చాలా గొప్ప విషయం మీరు ఇంత గొప్ప పనిని నిజంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎంత విధంగా చేయగలరో మాకు పూర్తి స్థాయిలో అర్థమైంది సార్ నిజంగా నిమిషం నిమిషం ప్రజాపతి చాలా గొప్ప విషయం సార్ తప్పకుండా మా ఎప్పుడు కూడా మీరందరూ విద్యార్థులారా డియర్ స్టూడెంట్స్ ప్రియమైన విద్యార్థులారా మీరు ఎప్పుడైనా మన ఎమ్మెల్యే గారి యొక్క ఏ విధమైనటువంటి పనులు చేస్తున్నారో ఒక ప్రజాప్రతినిధిగా ఎలా ఉంటున్నారో మీరు చూడాలి గమనించాలి రేపు రాబోయే రోజుల్లో మీ యొక్క భవిష్యత్ అలా ఉండాలని కోరుకోవాలని నేను తెలియజేస్తూ సార్ మా ఒక్క ఒక్క రిక్వెస్ట్ మీతో విన్నవించుకుంటున్నాం సార్ మా పాఠశాలకు కాల్స్ ఒక టాయిలెట్ తర్వాత ఒక స్వీపర్ అవసరం ఉంది సార్ మరి మొన్ననే మనం గౌరవ ముఖ్యమంత్రి గారు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు ఎందుకు నియామకం చేసుకోమని గ్రాంట్స్ కూడా ఇవ్వడం జరిగింది సార్ మా యొక్క రవిగుప్త గారు నిగు నాయక్ గారు సహాయంతో తప్పకుండా మాకు సహాయం చేస్తారని మా పాఠశాలకు ఒక గర్ల్స్ టాయిలెట్ తర్వాత ఒక స్కావెంజర్ అందిస్తారని నేను కోరుకుంటూ ఇంత బిజీ షెడ్యూల్ లో కూడా బయటనే కార్యక్రమం అనుకున్నాము అయినా కూడా మేము పరిస్థితి ఎట్లా మారుతుందని మేము అంతా సంసిద్దంగా ఉండి అన్ని న్యూలు మీరు ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని మా ఉపాధ్యాయులని ఆశీర్వదించడం మా విద్యార్థులకు ఆశీస్సులు ఇవ్వడం చాలా సంతోషం సార్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సబండ వర్గా ఉద్యోగస్తులే కాదు రైతులు కూడా ఇవాళ ఆనందంగా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం నితండవాదాలకు పోకుండా ఒక నియంత్రిత ధోరణికి పోకుండా ఇది ప్రజలు ప్రజల అభిప్రాయం సబండ వర్గాల అభిప్రాయం ముఖ్యమంత్రి అయినప్పటికీ సదా అభిప్రాయం అన్ని వర్గాల అభిప్రాయం వారు వారు బాధ్యతలలో ఉన్న ఇబ్బందులు వారి ఉద్యోగులలో ఉన్న ఇబ్బందులు సంబంధ వర్గాలలో ఉన్న ఇబ్బందులు అన్నింటిని కూడా వారి అభిప్రాయం సేకరించి దాంట్లో ఉన్న లోభాభిష్టికరమైన ఇబ్బందులు ఏంటివి ఏ విధంగా ఇబ్బంది తొలగుతుంది అనే ఒక ఆలోచనతోనే ఈ ప్రభుత్వం పోతా ఉంది కాబట్టి ఇవాళ అందరూ మెచ్చిన ప్రభుత్వం కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమం కూడా స్వచ్ఛదనం పచ్చదనం ఏదో తూతు మంత్రంగా కాకుండా ఇవాళ సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి భారీ వర్షాలు అనుకోండి వర్షాకాలం నేచురల్ కూడా వస్తూ ఉంటుంది కాబట్టి ఈ సీజనల్ వ్యాధులను అరికట్టాలి కొద్దిగా ప్రజలను భాగస్వాగం చేయాలి విద్యార్థులకు కూడా ఒక చైతన్యం చేయాలి మన పరిసరాలను పచ్చదనంగా ఉంచుకోవాలి పరిశుభ్రంగా ఉంచుకోవాలనే ఒక ఇలా డెంగ్యూ అటాక్ అవుతుంది ఇలా డయేరియా వస్తూ ఉంది మలేరియా వస్తూ ఉంది అంటే ఈ కార్యక్రమాలన్నింటినీ ప్రజలు రోగ బారిన పడకుండా ముందు జాగ్రత్త చర్యగా ప్రభుత్వం ముందుకు తీసుకుపోతుంది ఈ ప్రభుత్వానికి ప్రజలే ముఖ్యం కాబట్టి ఆ ప్రజల యొక్క ఇబ్బందులు రావద్దునే భవిష్యత్తు అని చెప్పే ఈ కార్యక్రమం తీసుకోవడం రండి ఇవాళ ఇది మూడో కార్యక్రమం ఇక్కడికి మన గ్రామానికి రావడం జరిగింది మరి జిల్లా పరిషత్ తవర్ ఈ వనవోత్సవం ఈ చెట్లు నాటడం జరిగింది ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హెచ్ఎం గారు అదేవిధంగా వారి బృందం అంతా టీచర్స్ బృందం విద్యార్థిని విద్యార్థులు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు అదేవిధంగా ఎండిఓ గారు నాతో పాటు వచ్చిన మా నాయకులందరూ కూడా స్వచ్ఛదనం పచ్చదనం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం వల్ల చెట్టుకు మానవాళ్ళకి బిడదీయల్ బంధం ఉంది చెట్టు మీ అందరి తెలుసు చెట్టు అన్ని విధాల మనకు మానవానికి రిలేషన్షిప్ అంటే ఒక చెట్టు పెట్టుకుంటే ఒక ఎండాకాలం ఇవాళ నేచురల్ గాలిని మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది ఇవాళంతా మనం అంతా ఆర్టిఫిషియల్ అలవాటు అవుతా ఇంటి ముంగలు రెండు చెట్లు పెట్టుకుంటే ఏసీ ఉండవలసిన అవసరం లేదు మీరు ఎండుకాలం చూడండి ఎంత ఏసీ ఉన్నా మన ఇంటి ముందల చెట్టు పెట్టుకుంటే చెట్టు ముంగలకు కూర్చుందాం కుర్చేసుకొని ఆ కూర్చుందాం పర్పేసుకొని నేను ఏ కార్యక్రమాలు చేసినా నేను చెట్టు చెట్టు కిందనే ఏదన్నా మా మండల్ ప్రెసిడెంట్లకు కానీ గ్రామ పెద్దలు కూడా చెప్పేది ఏదే కానీ తాడపత్రం ఏది వేసుకొని ఆటికి కాగితం తాడపత్ర వేసినా వేసుకొని కూర్చుంటే ఆ చెట్టు కింద కూర్చుంటే ఎంత ఆనందం ఉంటదంటే మైక్తో పని లేదు ఇంకో దానితో పని లేదు అంటే అంత చల్లదనాన్ని ఇచ్చి అంత అల్లాడకారాన్ని మనకి ఇస్తారు కాబట్టి గతంలో ఇవాళ ఇవాళ వచ్చినాయి ఫార్మాసిస్ట్లు కానీ ఇవన్నీ కూడా మన కాయ మేము చిన్న ఉన్నప్పుడు టాబ్లెట్ అనేది ఇంజక్షన్ అనేది మేము కూడా చూడలే అది అన్న ఉంటే ఆయుర్వేదిక రోజుల్లో వల చెట్టు అన్ని విధాల మనకు అండగా ప్రకృతి సంపద ఇలా ప్రకృతి సంపద అంతా మన ఇష్టానుసారంగా చెట్లు నరికేస్తా ఉన్నాం భోగభాగాలు అనుభవించడానికి చెట్టును దూరం చేసుకుంటాం కాబట్టి చెట్టును దూరం చేసుకున్నాక ఎన్నో కష్టాలకు గురవుతున్నాం ఇవాళ లేని రోగాలు వచ్చినాయి మన బారిన ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న ఇంత మందు ఉన్నాం ఏదో ఒక రోగం ఉంది తప్పకుండా ప్రతి మనిషికి ఒక రోగం ఉంది ఎందుకున్నది అంటే మనమంతా ఆర్టిఫిషియల్ కు అలవాటు పడ్డం కాబట్టి నేచురల్ అంతా ఇవాళ మనం కూడా చూడు నీ ఆర్టిఫిషియల్ ఫిల్టర్ కావాలి బాటలు ఉందా ఎమ్మెల్యే వచ్చి బాటలు తీసుకురామో బాటలు తీసుకురాబోదా ఎటు పోతున్నాం అనేది సమాజం ఎటువతుంది మనం ఎటు పోతున్నాం ప్రకృతి పంచభూతాలు పంచభూతాలు మనము ఆరోగ్యంగా ఉండడానికి పంచభూతాలు మనల్ని చేరదీస్తామంటే మనం పంచభూతాలను దూరం చేసుకుంటా ఉన్నాం ఇవాళ ఉదయం సూర్యుడు ఉదయిస్తా ఉంటే ఆ కిరణాలు మన శరీరం మీద పడితే రోగ నివారణ జరుగుతుంది కానీ సూర్య కిరణాలే మన మీద వరణిస్త అంటే ఎంత జరుగుతూ ఉందంటే ఇవాళ మనం నేచురల్ సంపదను దూరం చేసుకోవద్దు ఆ రోజు రాజులు వేటకి వెళ్లినా అడవులలో పోయి ఏం తిండి ఉండేదా వాళ్ళకు చెట్ల పొలాలు తిని వేటకు వెళ్లే కూడా రాజుగూడగారు చెట్టే పొలాలు ఇచ్చి వాళ్ళ మనం అందరం కూడా చూస్తున్నాం చెట్టును రక్షించినట్లయితే మన మానవాళ్ళకి మంచిది వాళ్ళ ఎన్నో కొటేషన్స్ రాజు పిల్లలంతా మనం అంత ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఒక్కొక్క కొట్టుడైనా కూడా ఒక చెట్టు నాటితే మనకు ఒక స్పష్టమైన ఆక్సి ఒక కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని స్వచ్ఛమైన ఆక్సిజన్ మనకు అందజేస్తుంది ఈ ఆక్సిజన్ మించింది ఎక్కడ ఉండదు ఇది ఆర్టిఫిషియల్ లేదో మనం రోగం పడ్డాక సత్యమందలు తీసుకుపోయి హాస్పిటల్ లో వండబెట్టి ఆక్సిజన్ ఎక్కిస్తున్నారు వెంటిలేటర్ మీద పెడతా ఉన్నారు కానీ దీన్ని మరుస్తా ఉన్నాం కాబట్టి ఇవాళ గత ప్రభుత్వాలు కూడా వన సంరక్షణ చేయాలి చేయాలని చేస్తా ఉన్నారు కాబట్టి దాన్నేదో ఆషామాషిగా ఏదో స్థలం ఉంటే పిచ్చి పిచ్చి మొక్కలు పెట్టి ఇర్కిర్కిగా మొక్కలు పెట్టి అట్లా కాదు మనకు అవసరం ఉన్నది ఇప్పుడు ఈ పరిసరాలలో ఉన్నాయి ఒక అవసరమున్న చెట్లు ఒక వేప చెట్టు గాని ఒక పండ్ల చెట్లు గాని పెట్టుకుంటే ఆరోగ్యానికి కూడా ఒక బాగుంటాయి కాబట్టి తప్పకుండా నేను చెప్తున్నా ఇక్కడ సెక్రటరీ ఉన్నా ఎవరున్నా ముందు కూడా చెప్తున్నా ఇప్పుడే చెప్తున్నా ఎవరన్నా మన గ్రామ పర్మిషన్ పర్మిషన్లకు వచ్చినప్పుడు ఇళ్ల పర్మిషన్లకు వచ్చినప్పుడు ఏదైనా వేరే కార్యాలయాలకు లకు వచ్చినప్పుడు సెక్రటరీ విధిగా ఎంపీడారు చిన్న సూచన మనం ఏదంటే ఒక స్పెషల్ స్పెషల్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం మళ్ళీ అక్కడ వదిలిపెడతా ఉన్నాం కాబట్టి దాన్ని చాలా చాలా మంది కూడా ఎక్స్పెరిమెంట్ చేశారు ఇంకుడుకుంత వల్ల చాలా ఉపయోగం ఉంది ఒక ఆరు ఫీట్లు ఇంకుడుకుంత వేస్తే మనం నిజంగా చెప్తున్నాం కదా పది మంది ఫ్యామిలీస్ వేస్ట్ వాటర్ అంతా మనం ముఖం కడిగింది కానీ ఇంకేట్ చేసినా కానీ అటువంటి స్నానం చేసిన నీళ్ళు అల్లకనుకో ఎంతో మంచిగా ఉంటుంది రోడ్డు మీదకి పోదు మన బోర్లో కానీ దానికి కానీ బాగా గ్రౌండ్ వాటర్ కూడా బాగా అడ్ చేసినట్టు ఉంటుంది కాబట్టి ఏదైనా కొత్త నిర్మాణాలు చేపట్టేటప్పుడు తప్పకుండా రెండు చెట్లు ఒక ఇంకుడుకు కండిషన్ పెడితే బాగుంటుంది అది స్టేట్ గవర్నమెంట్ కూడా పాలసీ తీయబోతుంది కాబట్టి మీరందరు కూడా ప్రతి ఒక్కరు ఇంత మంచిగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని పిల్లలకు కూడా ఇదంతా ఒక అవగాహన రావాలనేదే ఈ ర్యాలీలు ఏర్పాటు చేయడం నిన్న మొదలైంది తొమ్మిది తారీఖు వరకు ఉంది కాబట్టి పాపం ఎంపీడీఓ గారు కూడా నిన్న నాతో మాట్లాడింది పాపం ఆమె కూడా సీజనల్ వైరస్ ఏదో అటాక్ అయినా కూడా దీంట్లో పచ్చదనం స్వచ్ఛదనం పచ్చదనంలో పాల్గొనాలని కూడా వారు ట్రీట్మెంట్ కొద్దిగా తీసుకోవాలని కూడా రావడం జరిగింది సారీ అమ్మా రాకుండా కూడా ఏమి అనుకోని వాళ్ళం కాదు మీరు అడిగినందుకు వచ్చిన నేను కూడా రాకుంటుండి వేరే ప్రోగ్రాంలు ఉన్నాయి కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి మన ఎంపీటీఓ గారికి ఓ సీజనల్ వ్యాధి అటాక్ అయింది అంటే ముందు జాగ్రత్త చర్య మనం అందరం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి పరిశుభ్రంగా ఉంచడానికి మన ఇల్లు వరకు మనం మన పాఠశాల వరకు మనం కూడా అందరూ పరిశుభ్రత స్వచ్ఛధనం పాటిస్తే చాలా బాగుంటుంది అదేవిధంగా మన హెడ్ మాస్టర్ గారు చాలా విషయాలు చెప్పారు చాలా ఆనందమైంది టిఫిన్ కూడా సరిగ్గా చేయలే కానీ టిఫిన్ చేసినట్టు అనిపించింది చాలా మంది కూడా నేను కొత్తగా ఎమ్మెల్యేల మహిళాక టీచర్స్ వాళ్ళ బాధలు నాకు తెలుసు అది వారికి కూడా కుటుంబం ఉంటుంది వారి కుటుంబాలను కూడా వాళ్లకు అందరము కుటుంబాలు కలిగిన వాళ్ళమే భార్య పిల్లలకు కలిగిన అందరం వాళ్ళకు కూడా ఒక ఆందోళన నేను ఇవాళ పిల్లలను వాళ్ళు కూడా ఏమనుకుంటారు వాళ్ళ కన్న పిల్లలను మంచి చదువులు చదివించుకోవాలి మంచి స్కూళ్లకు చదివించాలి టైం టు టైం వాళ్ళకు ఇంత భోజనం పెట్టుకోవాలి టైం టు టైం వాళ్ళకు కూడా ట్యూషన్ మేము వచ్చి చూసుకోవాలనే ఒక ఆందోళన ప్రతి టీచర్ కు ప్రతి ఒక్కరికి ఉంటారు కుటుంబ సమస్య అందరికొంది దాంట్లో ఒక వెరీనా సన్నాసి ఇచ్చిన అధికారాన్ని ఇచ్చలవిడిగా వాడి త్రీ త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి ఇంకో జీవోలు తెచ్చి జోన్లు తెచ్చి కంటికిమాల పనులను తెచ్చి ఆ రోజేమో స్వపరిపాలని అన్నారు మన పరిపాలన మన మన రాష్ట్రాన్ని మనం పరిపాలించుకోవాలన్నారు ఇవాళ ఉద్యోగస్తులను నానా ఇబ్బందులు దాంతోనే పైసాచిక ఆనందమో నాకు అర్థం కాలేదు ఆ టీచర్లను ఆ విధంగా ఇబ్బందులు పెట్టి త్రీ వన్ సెవెన్ జీవోలు పెట్టి ఒకరొకరు దగ్గర ఎన్ని ఇబ్బందులు పడ్డారంటే మేము ఎమ్మెల్యేలను అయినాక కూడా ముఖ్యమంత్రి గారితో నేనొక్కనే కాదు చాలా మంది ఎమ్మెల్యేలు చాలా మాట్లాడినాం అన్నా మీరు అవునన్నా కాదన్నా బేసిక్ మనకు ఆ రోజైనా ఈ రోజైనా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు త్రీ సెవెంటీ జీవో తెస్తే అంత తొమ్మిదేళ్లలో పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయిన పార్టీ మళ్ళసారి ఓడించిందంటే దాన్ని ఎంత ఉన్న ఈశ్రీ దాని ఇంకా ఉన్న తతంగం తెలుసుకోండి ఎప్పుడు కానీ టీచర్లతో చెల్లగాట మాడద్దు టీచర్లు మన గురువు లాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టే కన్నా నీకు ఆశీర్వాదం ఉంటది వాళ్ళు ఇబ్బందులు పెట్టినరు వాళ్ళ శాపనార్థాలు టీచర్ల శాపనార్థాలు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పిల్లలు శాపనార్థాలు పెట్టి రి ప్రభుత్వాన్ని కాబట్టి ఇవాళ అడ్రస్ లేకుండా పోయిందనా మనకు చల్లని నీడగా ఉండాలంటే టీచర్లు వాళ్ళు గురుతర బాధ్యత వహిస్తారు చాలా ఉత్తమ వాళ్ళు పాపం మరి ఇబ్బందులు అంటే అవుతున్నాయి మరి వాళ్ళని ఇబ్బందులు పెట్టినప్పుడు స్కూల్కు సరిగ్గా ఓరు వాస్తవానుగుణంగా వాళ్ళకి దూరం ఇప్పుడు వారికి అందుబాటులో ఉండే పోస్టింగ్లు ఇస్తే బాగా వాళ్ళ మన ప్రాంతాల్లోనే వాళ్ళని ఇస్తే బాగా అంటే చెప్పి నానా ఇబ్బందులు ఎప్పుడు అయినా కూడా టీచర్లు మమ్మలం పట్టుకునేది మేము సీఎం గారు పట్టుకునేది మళ్ళీ తెచ్చిన టీచర్లే కాదు నువ్వు తెచ్చింది మళ్ళీ అదే కాదు నువ్వు మాట్లాడేది అంటే అదే అది అయిందాకినేదే లేదంటే అని చెప్పి చెప్పేది ఎన్నో సార్లు చాలా లో కూడా చాలా అయినాయి కాబట్టి తప్పకుండా మీరు ఏమనకండి మిమ్మల్ని అందరినీ మెచ్చుకునేటట్టు ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలను మిమ్మల్ని అందరిని మెచ్చుకుంటట్టు మన ప్రభుత్వాన్ని మెచ్చుకుంటే తప్పకుండా చేస్తాము అది చేసి తీర్తామని చెప్పి చెప్పడం వల్ల మొన్న కూడా ఒక డిఇని కూడా కొద్దిగా కోపమైన నేను ఏం పీచాలంటే తమాష పడుతున్నావు నువ్వు ఏం నీకు నీకు కోర్టు ఆర్డర్ ఏమన్నా ఉండేది వాళ్ళని రిలీజ్ చేయాల్సిందే సబ్స్టిట్యూట్ వస్తారు రారు ఆ తర్వాత విషయం నువ్వు పోయేటోళ్లను పోనీయండి మీరు మన వేరే జిల్లాలో ఎందుకు అని చెప్పి కూడా కోపం కూడా అవ్వడం జరిగింది అది వారు కూడా స్పందించి కూడా ఎమ్మెల్యే ఎప్పుడు ఇట్లా మాట్లాడలేదంట చాలా మందితో మాట్లాడింది ఆ విషయం టీచర్లకు సానుకూలంగా టీచర్లకు ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం పారదర్శకంగా బదిలీలు చేసింది పారదర్శకంగా ఇవాళ ఇలా పాఠశాలలలో చాలా ఇబ్బందులు ఉన్నాయి చాలా అంటే చాలా ఎలా ఎడ్యుకేషన్ కనీసం ఒక దగ్గర బిల్డింగ్స్ సరిగ్గా లేవు ఒక దగ్గర టాయిలెట్స్ లేవు ఒక దగ్గర బెంచీలు లేవు ఒక దగ్గర ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అవి కూడా చేసినాం అవి కూడా చెప్పినాం ఇవాళ మీ దగ్గర ఏదైనా శానిటైజర్ ఏదైతే లేడు సీపర్ అయితే లేదో మొన్న మీరు అసెంబ్లీలో చూసి నేను మాట్లాడిన విషయం ప్రతి టీచరు ఇలా ఫీల్ అవుతుంది చిక్కుసేటు ఒక అరగోపాల్ ఉన్న ఊర్లనే లేడీస్ అంతా టాయిలెట్ లేదని అడిగితే నేను తలదించుకున్న ఒక ఎమ్మెల్యే అంటే అని చెప్పి చెప్పిన దాన్ని ఇప్పుడు దత్తతో తీసుకొని కూడా అక్కడ టాయిలెట్స్ అవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా మా బృంద మీరు అదనంగా ఒక స్వీపర్ ఏదో అటెండర్ ఏదో ఏమంటున్నారు అది కన్సల్టెట్ పే మేము సొంతంగా కూడా చెందల్లా ఏదన్నా వేసుకొని తప్పకుండా ప్రొవైడ్ చేస్తాం గవర్నమెంట్ కూడా సీరియస్ గవర్నమెంట్ కూడా మేము ఒకటే వేసినాం ఒక ఐదు మంది టీచర్ల బదులు నలుగురు టీచర్లున్నా ఆ బడి నడుస్తుంది ఒక అటెండర్ లేకపోతే చాలా ఇబ్బంది ఉంది పిల్లలతోనే ఏదైనా తెప్పించుకుంటే పిల్లలను సర్వీస్ అనే ఒక అపవాదం వస్తుంది ఒక ఆరోపణ చేస్తున్నారు పంటిమాల ఉంటారు అనవు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు తప్పకుండా అటెండర్ కార్యక్రమం తప్పకుండా చూస్తాం టాయిలెట్ విషయంలో కూడా తప్పకుండా చూస్తాం